ఇది సలార్ డే ఉయిని అనే ప్రపంచంలోని అతిపెద్ద లిథియం నిల్వలున్న ఒక ఎండిపోయిన సరస్సు. ఇది రాబోయే 10 నుండి 20 సంవత్సరాలలో అతిపెద్ద ఎనర్జీ సోర్స్గా మారబోతుంది. ఈ నిల్వలు బొలీవియా, చిలీ మరియు అర్జెంటీనా మధ్యలో ఉన్న ఈ ప్రదేశంలో ఉన్నాయి. దీన్ని లిథియం ట్రయాంగిల్ అని అంటారు. ప్రపంచంలోని లిథియం నిల్వలు 70% ఈ ట్రయాంగిల్లోనే ఉన్నాయి. అంతేకాకుండా ఈ ట్రయాంగిల్లో అతిపెద్ద ఇన్వెస్టర్ China. China కేవలం ఈ ట్రయాంగిల్లోనే కాదు, ఈ మొత్తం ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ చేస్తోంది. ఇదే సౌత్ అమెరికా. America కి కొంచెం దిగువన సహజ వనరులతో నిండి ఉన్న ఖండం ఇది. ఇది అతి త్వరలో మొత్తం ప్రపంచంలోనే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారబోతుంది. ఫైనాన్షియల్ ఎయిడ్స్ నుంచి కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్స్ వరకు, మిలిటరీ బేస్ మరియు స్పేస్ స్టేషన్ వరకు China వీటి అన్నిటిలో కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం నివేదిక ప్రకారం 2020లో China మరియు దక్షిణ America మధ్యలో $307 బిలియన్ వాణిజ్యం జరిగింది. ఇది యుఎస్ ద్వారా చేయబడిన $156 బిలియన్ వాణిజ్యం కంటే దాదాపు రెట్టింపు. ఆర్థికవేత్తల ప్రకారం China మరియు దక్షిణ America మధ్య ఈ వాణిజ్యం 2035 వరకు $700 బిలియన్ పెరుగుతుందని అంచనా వేశారు. ఈ ట్రేడ్తో China America పొరుగు దేశాల్లోకి ఎలా ప్రవేశించి దాన్ని నియంత్రిస్తుందో అర్థమవుతుంది. ఇప్పుడు America కు నిజంగా ఇదొక థ్రెట్ లాంటిది. ఈ వీడియోలో మనం China దక్షిణ America పై ఎందుకంత ఆసక్తి చూపుతుంది మరియు ఒకప్పుడు America కు పట్టు ఉండే ఈ ప్రాంతాలు America చేతుల్లోంచి ఎందుకు జారిపోతున్నాయి అనే దానిపై చర్చిద్దాం. అసలు China నిజంగా ఏం చేయబోతుంది? రాబోయే రోజుల్లో అది నిజంగా America కు షాక్ ఇవ్వబోతుందా? ప్రపంచ సూపర్ పవర్ కాబోతుందా? America ఎందుకంత నిస్సహాయంగా ఉంది? ఎందుకు China ను ఆపలేకపోతుంది? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఈ వీడియోలో తెలుసుకుందాం. Global Chats Telugu ప్రేక్షకులకు స్వాగతం. నిజానికి సౌత్ అమెరికా భౌగోళికం చాలా ముఖ్యమైనది. ప్రపంచ సముద్ర వాణిజ్యంలో దాదాపు 6% దక్షిణ America మరియు ఉత్తర America మధ్య ఉన్న పనామా కెనాల్ అని పిలువబడే ఈ చోక్ పాయింట్ గుండా వెళ్తుంది. ఈ కెనాల్ అట్లాంటిక్ మరియు పసిఫిక్ మహాసముద్రాలను కలుపుతుంది. ప్రతి సంవత్సరం దాదాపు 13,000 నుండి 14,000 కార్గో షిప్లు ఈ మార్గం నుండి వెళ్తాయి. తూర్పు ఆసియా మరియు America మధ్య ఎక్కువ వాణిజ్యం ఇదే మార్గం ద్వారా జరుగుతుంది. అందుకే ఈ కెనాల్ను America మరియు China ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాయి. అదేవిధంగా America వెస్ట్ కోస్ట్ని యూరోప్, Africa మరియు మిడిల్ ఈస్ట్ను కనెక్ట్ చేయడానికి ఇది ఒక్కటే మార్గం. మనం జియోగ్రఫీ గురించి మాట్లాడుకుంటున్నాం కనుక పనామా కెనాల్ వంటివి ప్రపంచంలో 7 ఇతర చోక్ పాయింట్స్ కూడా ఉన్నాయని తెలుసుకోవడం ముఖ్యం. వీటి కారణంగానే మొత్తం ప్రపంచం ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉంది. ఈ చోక్ పాయింట్స్ ఒకవేళ ఏ కారణం చేతనైనా బ్లాక్ అయితే మొత్తం ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కొలాప్స్ అయిపోతుంది. ఎందుకంటే అన్ని వాణిజ్యాలు వీటి ద్వారానే జరుగుతాయి కనుక. ఇది స్ట్రైట్ ఆఫ్ హార్మూస్. ఇది పర్షియన్ గల్ఫ్ మరియు ఒమాన్ గల్ఫ్కి కనెక్ట్ చేసే ఏకైక మార్గం. ఇక్కడి నుండి మిడిల్ ఈస్ట్లోని చమురు మిగతా ప్రపంచానికి సరఫరా అవుతుంది. ఈ పాయింట్ ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన మరియు ముఖ్యమైన చోక్ పాయింట్. అదేవిధంగా Africa కింద కేప్ ఆఫ్ గుడ్ హోప్ ఉంది. ఇది యూరోప్ మరియు ఏషియాని Africa యొక్క సదరన్ పార్ట్తో కనెక్ట్ చేస్తుంది. ఆ తర్వాత మొరాకో మరియు స్పెయిన్ మధ్యలో స్ట్రైట్ ఆఫ్ జిబ్రాల్టర్ ఉంది. ఇక్కడ నుండి మెడిటరేనియన్ మరియు అట్లాంటిక్ సీ మధ్య ట్రేడ్ జరుగుతుంది. అదేవిధంగా నార్వే, స్వీడన్ మరియు డెన్మార్క్ మధ్యలో ఉన్నది ఇదే డానిష్ స్ట్రైట్. ఇది బాల్టిక్ సీ మరియు నార్త్ సీని కలుపుతుంది. Russia యొక్క మొత్తం చమురు ఉత్పత్తి ఇదే దారి గుండా యూరోప్ వెళ్తుంది. తర్వాత ఇది టర్కిష్ స్ట్రైట్. ఇది మెడిటరేనియన్ మరియు బ్లాక్ సీని కలుపుతుంది. Russia, టర్కీ, అజర్బైజాన్ ఇంకా సౌత్ ఈస్ట్ యూరోపియన్ దేశాలైన యుక్రెయిన్, బల్గేరియా మొదలైన దేశాల మొత్తం ట్రేడ్ ఇదే దారి గుండా వెళ్తుంది. అదేవిధంగా మలేషియా మరియు సుమత్రా మధ్య స్ట్రైట్ ఆఫ్ మలక్కా ఉంది. ఇది పసిఫిక్ మరియు ఇండియన్ ఓషన్ వాణిజ్యాన్ని నియంత్రిస్తుంది. చివరిగా ఇది సూయజ్ కెనాల్. ఇది ఏషియా మరియు మిడిల్ ఈస్ట్ మొత్తాన్ని యూరోప్తో కనెక్ట్ చేస్తుంది. ఇది ఈస్ట్ మరియు వెస్ట్ని కలిపే షార్టెస్ట్ రూట్ అని చెప్పాలి. అయితే ఇప్పుడు పనామా కెనాల్ కారణంగా దక్షిణ America భౌగోళిక ప్రాముఖ్యత ఎంత ఉందో స్పష్టంగా అర్థమై ఉంటుంది. మనం సౌత్ అమెరికా గురించి మాట్లాడుకుంటే దాని మొత్తం జనాభా 42 కోట్లుగా ఉంటుంది. దాని మొత్తం కంబైన్డ్ జీడిపిని పరిశీలిస్తే ఇది ప్రపంచంలోని నాలుగవ ఆర్థిక వ్యవస్థగా ఉంటుంది. South America gold, silver, copper, iron, oil మరియు లిథియం రిసోర్సెస్తో సమృద్ధిగా ఉంది. మనం కేవలం వెనిజులా గురించి మాట్లాడుకుంటే దాని దగ్గర సౌదీ అరేబియా కంటే ఎక్కువ చమురు నిల్వలు ఉన్నాయి. అయినప్పటికీ 2019 నివేదిక ప్రకారం 94% వెనెజులా ప్రజలు ఇంకా పావర్టీ లైన్ కిందే ఉన్నారు. 1-2 దేశాలు పక్కన పెడితే దక్షిణ America లోని చాలా దేశాల పరిస్థితి ఇలాగే ఉంటుంది. వనరులు సమృద్ధిగా ఉన్నప్పటికీ దురదృష్టవశాత్తు దక్షిణ America ఎప్పుడూ కూడా ఈ వనరులను సద్వినియోగం చేసుకోలేకపోయింది. దీని వెనుక అనేక రాజకీయ మరియు సామాజిక కారణాలున్నాయి. Poor infrastructure, poor law and order situation, political instability మరియు కరప్షన్, ఈ నాలుగు అంశాలు ప్రతి సౌత్ అమెరికన్ కంట్రీలో చూడొచ్చు. దక్షిణ America వాస్తవానికి రిసోర్స్ కర్స్ లో చిక్కుకుపోయింది. రిసోర్స్ కర్స్ అనేది ఒక ఎకనామిక్ ఫినామినా. దీని ప్రకారం సహజ వనరులు ఉన్న దేశాల ఆర్థిక పరిస్థితి ఇతర దేశాల కంటే చాలా తక్కువగానే ఉంటుంది. Africa కూడా ఈ రిసోర్స్ కర్స్ యొక్క మరొక ఉదాహరణగా తీసుకోవచ్చు. China ఇక్కడికి వచ్చినప్పటి నుండి ఇక్కడ చాలా విషయాలు మారుతూ వచ్చాయి. అందుకే దక్షిణ America లో China ఏం చేస్తుందో తెలుసుకుందాం. దక్షిణ America పై China ఆసక్తి 2000 సంవత్సరంలో ప్రారంభమైంది. ఆ సమయంలో దక్షిణ America మొత్తం ఎగుమతుల్లో 2% మాత్రమే China కు వెళ్లేవి. కానీ తర్వాతి 20 సంవత్సరాల్లో ఈ పర్సంటేజ్ 2% నుండి 24% పెరిగింది. ఇప్పుడు China సౌత్ అమెరికా యొక్క అతిపెద్ద వాణిజ్య భాగస్వామిగా మారింది. చిలీ యొక్క 39%, బ్రెజిల్ మరియు పెరు యొక్క 28%, ఉరుగ్వే యొక్క 20%, ఈక్వెడార్ యొక్క 19%, కొలంబియా మరియు పెరుగ్వే యొక్క 18% మరియు బొలీవియా మరియు అర్జెంటీనా యొక్క 14% వాణిజ్యం China తో జరుగుతుంది. కానీ ఈ దేశాలన్నింటిలో వెనెజులా China పై ఎక్కువగా ఆధారపడి ఉంది. ఇది 2007 నుండి 2021 వరకు చమురు అన్వేషణ కొరకై China నుండి $62 బిలియన్ రుణాలను తీసుకుంది. అదేవిధంగా China డెవలప్మెంట్ బ్యాంక్ దక్షిణ America దేశాలన్నిటికీ 137 బిలియన్ డాలర్ల రుణాలు ఇచ్చింది. ఈ రుణాలన్నీ మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడానికి, ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ కోసం, డ్యామ్స్ నిర్మాణాల కోసం మరియు లిథియం నిల్వలను వెలికి తీసేందుకు ఇవ్వబడ్డాయి. దక్షిణ America లో China ప్రభావం ఎంత ఉందో మనకు దీన్ని చూస్తే అర్థమవుతుంది. దక్షిణ America లోని అతిపెద్ద సోలార్ పవర్ ప్లాంట్ 100% China స్పాన్సర్తో చేయబడింది. పెరూలోని మైనింగ్ సెంటర్లో China అతిపెద్ద ఇన్వెస్టర్. పెరూలోని 7 గనులను China నియంత్రిస్తుంది. వాటిలో 2 ఐరన్ ఓర్ మరియు మిగిలిన 5 కాపర్ ఓర్ ఉన్నాయి. ఈ విధంగా పెరూ యొక్క 100% ఐరన్ మరియు 25% కాపర్ ఉత్పత్తిని China నియంత్రిస్తుంది. అదేవిధంగా China కంపెనీ అయిన Tianqi lithium corporation Chile lithium గనులలో రెండవ అతిపెద్ద షేర్ హోల్డర్గా ఉంది. రాజకీయంగా చూస్తే China అధ్యక్షుడు షీ జిన్పింగ్ 2013 నుండి 2021 వరకు 13 సార్లు దక్షిణ America లో పర్యటించారు. ఇప్పటి వరకు మనం ఆర్థిక మరియు ఇంధన రంగానికి సంబంధించిన వాటి గురించి మాట్లాడుకున్నాం. China యొక్క అతిపెద్ద స్పేస్ స్టేషన్ అర్జెంటీనాలోని పెటగోనియా ఎడార్లో ఉంది. ఈ అంతరిక్ష కేంద్రం ద్వారా China ఈ మొత్తం ప్రాంతాన్ని పర్యవేక్షిస్తోంది. అదేవిధంగా వెనెజులాలోని ఎల్ సాల్వడార్ స్పేస్ స్టేషన్ నుండి China మల్టిపుల్ శాటిలైట్స్ ని లాంచ్ చేసింది. అలాగే బొలీవియా, బ్రెజిల్ మరియు ఈక్వెడార్లో China యొక్క అధికారిక స్పేస్ స్టేషన్స్ ఉన్నాయి. అక్కడ అసలు ఏం జరుగుతుందో కూడా ఎవరికీ తెలియదు. 7 సముద్రాల దూరం కూర్చుని కూడా China America ని తన అరచేతిలో బంధించాలని చూస్తోంది. ఇక్కడ విషయం ఏంటంటే ఈ ఆర్థిక సహాయం మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధి ద్వారా China ఈ దేశాలలో తన సాఫ్ట్ ఇమేజ్ని ఏర్పరచుకుంది. అలా ఇప్పుడు China ను వీరు America కు మరియు యూరోప్కు ఆల్టర్నేట్గా పరిగణిస్తున్నారు. దక్షిణ America పై China ప్రభావం ఎంతగా పెరిగిందంటే దక్షిణ America దేశాలలో ఎక్కువ భాగం ఐక్యరాజ్య సమితిలో తైవాన్ మరియు ఉక్రెయిన్ యుద్ధంపై China తరఫున ఓటేశారు. కొన్ని దక్షిణ America దేశాలు China కోరిక మేరకు తైవాన్తో తమ సంబంధాలను కూడా తెంచేసుకున్నారు. కేవలం ఈ 4 దక్షిణ America దేశాలు మాత్రమే తైవాన్ని స్వతంత్ర దేశంగా పరిగణిస్తాయి. ఇవి కాకుండా మిగతా వారందరూ కూడా తైవాన్ని ఒక దేశంగా గుర్తించరు. ఈ దక్షిణ America దేశాలపై China డిప్లొమాటిక్ ఇన్ఫ్లుయెన్స్ అంతగా ఉంది. మనం మిలిటరీ మరియు ఆయుధాల గురించి మాట్లాడుకుంటే 2009 మరియు 2019 మధ్య China 634 బిలియన్ డాలర్ల ఆయుధాలను అర్జెంటీనా, బొలీవియా, ఈక్వెడార్, పెరు మరియు వెనెజువెలా దేశాలకు సప్లై చేసింది. అదేవిధంగా పెరు దేశ తీరంలో ఒక మిలిటరీ పోర్ట్ను కూడా China నిర్మించింది. దీని అధికారిక పేరు చాన్కాయ్ పోర్ట్. తమ దేశం వెలుపల చేసిన మొట్టమొదటి China యొక్క మిలిటరీ పోర్ట్ ఇదే. అదేవిధంగా China చాలా చురుగ్గా హువావే పరికరాలను దక్షిణ America లో సరఫరా చేస్తోంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే America హువావే కంపెనీని నిషేధించింది. కానీ హువావే America పొరుగు ప్రాంతాల్లో అతిపెద్ద సెల్యులార్ కంపెనీగా మారబోతోంది. అదేవిధంగా వెనిజువెలా, బ్రెజిల్, ఈక్వెడార్ మరియు అర్జెంటీనా ఇప్పుడు China యొక్క ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీని ఉపయోగిస్తున్నాయి. ఈ దేశాలలో చైనీస్ సెక్యూరిటీ కెమెరాస్ ఏర్పాటు చేయబడ్డాయి. దాని ద్వారా ప్రతి వ్యక్తి ప్రొఫైల్ తయారు చేయబడుతుంది మరియు ప్రభుత్వాలు ఎవరి డేటాను ఎప్పుడైనా ట్రాక్ చేయగలవు. ఈ విషయం అంతా కూడా మీలో కొంతమందికి షాకింగ్ గా అనిపించవచ్చు. China నిశ్శబ్దంగా ఎలా మొత్తం కాంటినెంట్ ని తన ఆధీనంలోకి తీసుకుంటుందని. ఇదంతా కూడా America పొరుగు దేశాల్లో జరుగుతుందంటే ఆశ్చర్యమేస్తోంది. అయితే China దక్షిణ America లోకి ఎందుకు ప్రవేశించింది అనే ప్రశ్నకు జవాబుగా 3 కారణాలు చెప్పుకోవచ్చు. లిథియం, ఆయిల్ అండ్ మినరల్స్ మరియు America కి దగ్గరికి రావడం. ముందుగా మూడవ కారణాన్ని మనం పరిశీలిస్తే నిజానికి భౌగోళికంగా America ప్రపంచంలోని మిగతా దేశాల నుండి చాలా దూరంలో ఉన్నందున China America కు దగ్గరగా రావాలని కోరుకుంటుంది. దక్షిణ China సముద్రంలో చైనాపై నిఘా ఉంచడానికి America ప్రాక్సీలను కూడా ఏర్పాటు చేసుకుంది. మనం China భౌగోళిక స్వరూపాన్ని పరిశీలిస్తే ప్రపంచంలోని మిగతా ప్రాంతాలను యాక్సెస్ చేయడానికి China తన 14,000 కిలోమీటర్ల పొడవైన తీర ప్రాంతాన్ని ఉపయోగిస్తుంది. China జనాభాలో సగానికి పైగా ఈ తీర ప్రాంతంలోనే నివసిస్తుంటారు. ఇక్కడ నుండి China ఇతర దేశాలకు వస్తువులను ఎగుమతి చేయడం కాకుండా చమురు మరియు గ్యాస్ ని కూడా దిగుమతి చేసుకుంటుంది. కానీ ఈ మార్గమంతటిలో తైవాన్, జపాన్, ర్యూక్యూ ద్వీపం మరియు ఫిలిప్పీన్స్ వంటి చిన్న చిన్న దీవులున్నాయి. దీని కారణంగా ఇటువంటి చోక్ పాయింట్స్ సృష్టించబడ్డాయి. దురదృష్టం ఏంటంటే ఈ దీవులన్నీ కూడా America ప్రభావంలో ఉన్నాయి మరియు దాని మిత్ర దేశాలుగా ఉన్నాయి. అదేవిధంగా జపాన్ మరియు దక్షిణ కొరియాలో America యొక్క అతిపెద్ద సైనిక స్థావరాలున్నాయి. వాటిలో దాదాపు 80,000 మంది సైనికులు ఉన్నారు. కాబట్టి America ఈ ప్రాక్సీ దేశాల ద్వారా చైనాపై ఒత్తిడి తెస్తూ ఉంటుంది. దీన్ని విచ్ఛిన్నం చేయడానికి China ఇప్పుడు America పొరుగు ప్రాంతంలో తన పట్టును బలపరుచుకుంటుంది. కాబట్టి America దక్షిణ China సముద్రంలో తన ప్రాక్సీ దేశాల ద్వారా బెదిరిస్తే ఇక్కడ China కూడా దక్షిణ America ద్వారా America ను నియంత్రించగలుగుతుంది. ఇక రెండవ కారణానికి వస్తే అదే లిథియం. మన భవిష్యత్ అంతా కూడా విద్యుత్తుతో నడిచే వాటిపై ఆధారపడి ఉంటుంది. అవి ఎలక్ట్రికల్ కార్లైనా లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా. ఈ ఎలక్ట్రికల్ గ్యాడ్జెట్స్ అన్ని కూడా నడపడానికి లిథియం బ్యాటరీ అవసరమవుతుంది. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు ప్రపంచంలోని అతిపెద్ద లిథియం నిల్వలు దక్షిణ America లో ఉన్నాయి. అందుకే China ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ని తీసుకోవాలనుకుంటుంది. ఎందుకంటే లిథియం భవిష్యత్తు యొక్క చమురు లాంటిది. గత 50 సంవత్సరాలుగా మనమందరం చమురుపై ఆధారపడి ఉన్నట్టే రాబోయే 100 సంవత్సరాల్లో లిథియంపై ఆధారపడాల్సి వస్తుంది. లిథియం కంట్రోల్ ఎవరి చేతిలో ఉందో వారే ప్రపంచాన్ని నియంత్రించగలుగుతారు. ఇక చివరి కారణం ఆయిల్, కాపర్ మరియు ఐరన్ని స్వాధీనపరచుకోవడం. ఇందులో దక్షిణ America నిల్వలు అతిపెద్దవి. వాస్తవానికి చైనాలో ఈ వనరులన్నీ కూడా అడుగంటిపోతున్నాయి. కాబట్టి China దాని అభివృద్ధి చెందుతున్న పరిశ్రమలకు మద్దతు ఇవ్వడానికి దానికి సబ్స్టిట్యూట్ కావాలి. అందుకని దక్షిణ America కంటే మెరుగైన వనరులు ఉన్న చోటు మరొకటి లేదు. ఇక వీడియోలో చివరి అంశానికి వస్తే దక్షిణ America యునైటెడ్ స్టేట్స్ చేతిలోంచి ఎలా జారిపోతుందని. రెండు దేశాల చరిత్ర మరియు మతం కూడా ఒకటే. దక్షిణ America లో నేటికి America లో ఉన్న రోమన్ చట్ట నియమావళి పాటిస్తారు. వాస్తవానికి America, ముఖ్యంగా CIA దక్షిణ America లో చాలా నెగిటివ్ రోల్ని పోషించింది. అందులో ప్రభుత్వాలను అస్థిరపరచడం, చమురు అన్వేషణపై ఆంక్షలు విధించడం లేదా మాదక ద్రవ్యాలను నియంత్రించడం అనే అంశాలున్నాయి. America తన సొంత ప్రయోజనాల కోసం ఈ దేశాలలో రాజకీయ అస్థిరతను సృష్టించింది. అలా 2001 తర్వాత మిడిల్ ఈస్ట్ పై దృష్టి సారించడం ద్వారా దక్షిణ America ను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. దక్షిణ America వనరులతో సమృద్ధిగా ఉన్నప్పటికీ అది పేదరికంలో కూరుకుపోతూ ప్రజలలో ఒక ద్వేషాన్ని పెంచింది. ఈ పరిస్థితులను China అడ్వాంటేజ్ తీసుకుంది. దక్షిణ America దేశాలకు అవసరమైన ఆర్థిక సహాయాన్ని, మౌలిక సదుపాయాలను మరియు రక్షణను అందించడం ప్రారంభించింది. దానికి ప్రతిగా ఈ దేశాలు చైనాతో విధేయతను కూడా పెంచుకున్నాయి. ఒకవైపు America క్యాబినెట్ సభ్యులు దక్షిణ America కు వచ్చినప్పుడల్లా వారు China గురించి నెగిటివ్గా చెప్పేవారు. మరోవైపు China సౌత్ అమెరికా వాణిజ్యం మరియు పెట్టుబడుల గురించి మాట్లాడుతుండేది. దక్షిణ America ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అలాగే వారికి అత్యంత అవసరమైన ఫైనాన్షియల్ హెల్ప్ కూడా లభించింది. America నుండి లభించని అటెన్షన్ని వారికి China ద్వారా లభించింది. కాబట్టి ఈ దేశాలకు America కంటే చైనానే చాలా ముఖ్యమైనదిగా కావడం సహజం. అందుకని వారిప్పుడు China ఏది చెప్తే అదే చేస్తున్నారు. దీనికి చాలా పెద్ద ఉదాహరణగా హువావే కంపెనీని తీసుకోవచ్చు.
America ఎంత చెప్పినా కూడా దక్షిణ America దేశాలు నిషేధించలేదు. అంతేకాకుండా ఇప్పుడు China తమ 5G నెట్వర్క్ను దక్షిణ America దేశాల్లో వేగంగా విస్తరిస్తోంది. America సూపర్ పవర్ హోదా ముగియబోవడానికి ఇదే సంకేతమా? ఇటీవలే China సౌదీ అరేబియా మరియు ఇరాన్ మధ్య సత్సంబంధాన్ని ఏర్పరచడం ద్వారా China యొక్క డిప్లొమాటిక్ పవర్ ప్రస్తుతం పతాక స్థాయికి చేరుకున్నట్లుగా అర్థమవుతుంది. ఈ దేశాలు ఇప్పుడు America కు బదులుగా China మాటలు వింటున్నారు. ఇదే America కు చాలా ప్రమాదకరమైన విషయం. రీసెంట్గా America వెనెజువెలా యొక్క ప్రెసిడెంట్ని తమ ఆధీనంలోకి తీసుకోవడానికి కారణం బహుశా మళ్లీ దక్షిణ America పై తన ఆధిపత్యాన్ని పొందడం కోసమే అని ఆంతర్యం బయటపడుతుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కమెంట్స్లో తెలియజేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేయండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చింటే మా గ్లోబల్ చాట్స్ Telugu ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి Intresting వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.